చాలా సంతోషమైన రోజు ఇవాళ నాకు. ఈ సంవత్సరమే చాలా సంతోషం అనుకుంటే ఇవాళ రోజు జీవితంలో మర్చిపోలేని రోజు ఇది నాకు. ఇంతవరకు ఇలా పబ్లిక్గా స్టేజ్ మీదకి వచ్చి ఫంక్షన్ చేసుకుందా లేదు నేను. ఎందుకంటే మొదటి నుంచి కూడా నాకు ఒక ఫ్యామిలీ ఫంక్షన్లా ఇంట్లో వరకు కూర్చొని ఫ్యామిలీ మెంబర్స్ చేసుకోవటమే తప్ప ఇలా చేసుకోవటం అలవాట్లేదు. మెడ్రాస్లో ఉన్నప్పటి నుంచి కూడా ఆ రోజు హీరోలుగా వేసే రోజుల్లో కూడా జన్మదినం అని జరుపుకోకుండా అక్కడున్న బాయ్స్ హాస్టల్స్కి, గర్ల్స్ హాస్టల్కి, లేకపోతే డిజేబిలిటీ ఉన్న వాళ్ళకి, మెంటల్లీ రిటార్డెడ్ పీపుల్కి వాళ్ళ స్కూల్స్ ఉంటే ఆ స్కూల్స్లోకి వెళ్ళి వాళ్ళందరి మధ్యలో వాళ్ళందరికీ కూడా భోజనం పెట్టి వాళ్ళతో కలిసి కూర్చొని భోజనం చేయడం అనేదే నాకు అలవాటు. మా ఇంట్లో ఎవరికి ఏ జన్మదినం జరిగినా కూడా అదే చేస్తాం. ముఖ్యంగా ఈ నెలలో చూసుకుంటే జూన్ 6వ తారీఖున మా నాన్నగారిది అమ్మగారిది పుట్టినరోజు ఫంక్షన్ చేసాం ఇక్కడే బ్లైండ్ స్కూల్లో. అలాగే 13వ తారీఖు 17వ తారీఖు వచ్చేప్పటికి మా మనవరాలి బర్త్డే, అది అక్కడే చేసాం. 19వ తారీఖు మా మ్యారేజ్ డే, అది అక్కడే చేసాం. ఇవాళ నా పుట్టినరోజు, ఇవాళ కూడా అక్కడే. ఈ అన్ని రోజులు కూడా అక్కడే ఎందుకు చేస్తున్నాం, మీరు ఘనంగా చేసుకోవచ్చు కదా అంటారు. ఘనంగా చేసి ఖర్చు పెట్టి చేసేదానికంటే అది ఆకలిగా ఉన్న వాళ్ళకి, మరి సమాజంలో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి, దేవుడు సృష్టిలో కొంతమందిని బ్రహ్మాండంగా పుట్టిస్తే కొంతమందిని అంగవైకల్యంతో పుట్టించడము, లేకపోతే విజువల్ బ్లైండ్నెస్ ఉండటము, ఇట్లాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరి మధ్యలో కూర్చొని కూర్చొని భోజనం చేస్తే ఎంత బాగుంటుంది అనేది నా కోరిక. ఈ బ్లైండ్ స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా నేను వడ్డిస్తా అంటే పక్కన వచ్చే నాకు ఆయన అడిగారు వాళ్ళ లెక్చరర్ గారు, మీకు ఎవరు వడ్డిస్తున్నారో తెలుసా అండి అన్నారు. తెలుసా అండి అన్న. మురళీమోహన్ గారా? మురళీమోహన్ గారు అని చెప్పారు ఆయన. మీరు ఆయన సినిమాలు ఏమన్నా చూసారా అని అడిగారు. పాప ఎట్లా చూస్తారు, బ్లైండ్ వాళ్ళు చూడలేరు. చూసామండి అన్నారు. ఏ సినిమా చూశారు అన్నారు. ఆ సినిమా పేరేంటి, రామానాయుడు గారి సినిమా, ప్రేమించు. ప్రేమించు సినిమాలో చూసామండి అన్నారు. ఆ సినిమా రిలీజ్ అయిపోయే ముందు రామానాయుడు గారు బ్లైండ్ స్కూల్లో ఉన్న పిల్లలందరూ కూర్చో ప్రివ్యూ షో వేశారు. ఆ సినిమా చూసి వచ్చిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా కళ్ళు దృష్టి లేని వాళ్ళు కూడా కళ్ళమంట నీళ్లు పెట్టుకుంటూ బయటకు వచ్చి అందరినీ అభినందించడంతో పాటు నా దగ్గరకు వచ్చి నన్ను అందులో ఆ బ్లైండ్ గర్ల్ ఫాదర్ క్యారెక్టర్ నేను వేశాను. అమ్మాయిని కష్టపడి చదివించుకొని అమ్మాయిని పైకి తీసుకొచ్చి యూనివర్సిటీ ఫస్ట్ చేసి అలాంటి క్యారెక్టర్స్ నన్ను వాళ్ళందరూ కూడా నాన్నగారు నాన్నగారు అని పిలిస్తే ఎంతో సంతోషం వేసింది.
ఆ సినిమాకి నాకు ఆంధ్రప్రదేశ్ నంది అవార్డ్స్లో బెస్ట్ క్యారెక్టర్ యాక్టర్ అవార్డు వచ్చింది. ఆ సినిమాకి మంచి ఉత్తమ చిత్రంగా అవార్డు రావటం కూడా జరిగింది. అందుకని సాధ్యమైనంత వరకు అలాగే చేసుకోవటమే అలవాటు. ఇవాళ కూడా అలాగే చేసుకున్నాను. కానీ చిన్నప్పటి నుంచి మా అమ్మగారు చెప్తూ ఉండేవారు, మా వాడికి దిష్టి తగులుతుందండి బాగా ఎక్కువగా, పండగ వచ్చిందనో లేకపోతే పుట్టినరోజు వచ్చిందనో కొత్త బట్టలు వేసి ఆవిడే తలదువ్వేవారు చిన్నప్పుడు. తలదువ్వి అట్లా బజారుకి పంపిస్తే ఇల్లు వచ్చేటప్పటికి జ్వరం రావటం, దగ్గు రావటం, నీరసం రావటం వచ్చేది. అందుకే నేను బయటికి పంపను, కూర్చో ఇంట్లోనే ఉండు అని అప్పుడు ఆవిడ దిష్టి తీసి మళ్ళీ ఏదో భోజనం పెట్టి అట్లా కూర్చోబెడితే తగ్గేది. యాక్చువల్గా మొన్న 3 రోజుల క్రితం మా ఈ 3 సందర్భాలు కలిపి ఒక ఫంక్షన్ చేశారు మా అబ్బాయి అమ్మాయి. అది మేం చేసే ఫంక్షన్ కాదు, మా పిల్లలు చేయాల్సిన ఫంక్షన్. ఎందుకంటే 60 సంవత్సరాల వైవాహిక జీవితం అయింది మాది. నేను మా ఆవిడ పెళ్లి చేసుకొని 60 ఏళ్ళు అయింది ఇప్పటికి. 60 ఏళ్ళైన సందర్భంగా అలాగే మేమిద్దరం కూడా 1000 పౌర్ణములు చూసాం. 1000 పౌర్ణాలు చేస్తున్నటువంటి అమ్మా నాన్నగా, అలాగే ఇవాళ నా పుట్టినరోజు, ఈ 3 సందర్భాలను కలిసి ఆ రోజున ఫంక్షన్ చేశారు 3 రోజుల క్రితం. బాగా జరిగింది. చాలామంది మిత్రులు ఆత్మీయులు వచ్చారు. కానీ అందరినీ పిలవలేకపోయాను, అక్కడ ఉన్న పరిమితి మూలంగా లిమిటెడ్గానే పిలిచాం. సినిమా తీయాలంటే ఇవాళ సినిమా అనేది కమర్షియల్ సినిమా. ఇందులో ఫైట్లు ఉన్నాయా, ఇందులో కామెడీ ఉందా, ఇందులో ఏమన్నా కళ్ళ నీళ్లు పెట్టే ఉంటాయా, ఇట్లా రకరకాలుగా అడుగుతారు. కానీ ఈ సినిమాలో అవేమీ లేవు. లేకపోయినప్పటికీ ఒక అద్భుతమైన వ్యక్తి, అన్నమో రామచంద్ర అనే మాట వినపడకుండా, ఆకలి అనే మాట వినపడకుండా వచ్చిన ప్రతి వ్యక్తికి కూడా అన్నం పెట్టాలి అన్న గొప్ప ఆశ ఉన్నటువంటి తల్లి అది. మీకు ఏది ఇచ్చినా సంతృప్తి కలగదు. 100 రూపాయలు కావాలని వచ్చాడు అనుకోండి, 1000 రూపాయలు తీసుకోవయ్యా అని ఇచ్చినా ఆ క్షణం సంతోషిస్తాడు, వెళ్ళిపోతాడు. ఏం 1000 ఇచ్చాడు, 10,000 ఇవ్వచ్చు కదా, ఏంటో బాగా సంపాదించాడు కదా, 1 లక్ష రూపాయలు ఇవ్వచ్చు కదా అనుకుంటారే తప్ప చాలండి చాలండి చాలా thanks అని అనరు. ఒక్క అన్నం పెట్టినప్పుడు మాత్రమే, ఆకలితో వెళ్ళి అన్నం పెట్టినప్పుడు మాత్రమే కడుపు నిండా తిని, బాబు ఇంకొంచెం వడ్డించుకోండి చాలమ్మా, చాలా అసలు సంతృప్తిగా తిన్నాను తల్లి, చాలు తల్లి చాలు తల్లి, నేను చల్లగా ఉండాలని దీవించేది ఒక్క అన్నదానం చేసినప్పుడు. అలాంటి గొప్ప వ్యక్తి అన్న ఈవిడ డొక్కా సీతమ్మ గారు. ఆయనకి రాజమండ్రిలో ధవళేశ్వరం పెద్ద ప్రాజెక్ట్ ఉంది, మీకు అందరికీ కూడా తెలుసు కదా, ఆనకట్ట. అదే కాటన్ దొరగారని ఆయన ఒక అమెరికన్, ఇంగ్లాండ్ యూకేలో ఉండే ఇంజనీర్. ఆయన అప్పుడు బ్రిటిష్ వారి పరిపాలనలో ఉండటం మూలంగా ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడ గోదావరి నీరంతా కూడా సముద్రంలో కలిసిపోతుంది, ఇక్కడ ఒక ఆనకట్ట కట్టాలి అని అనుకున్నప్పుడు వాళ్ళు ఆయనను ఇంకో ఆయన కలిసి గుర్రాల మీద ఆ ఏరియా కొండలు గుట్టలు అవన్నీ కూడా తిరిగి ఓ టైంలో గోదావరి నదిలో తుఫాను వస్తుంది, వీళ్ళు ఇరుక్కుపోయారు.
ఏం చేయాలో తెలియని పరిస్థితి, బతుకుతారో లేదో తెలియదు, ఆకలి విపరీతంగా వేస్తోంది. అమ్మా సీతమ్మ తల్లి ఆకలిగా ఉంది అని చెప్పి వీళ్ళు గట్టిగా అరిచారట. ఆ అరుపులు ఆవిడకి వినపడి అప్పటికప్పుడు వంట చేసి భర్తను పిలిచి అర్జెంటుగా వాళ్ళు గోదావరిలో మునిగిపోయేటట్టున్నారు, చచ్చిపోయేటట్టున్నారు, తీసుకెళ్ళి ఇచ్చిరండి అని చెప్పి ఇచ్చి పంపిన గొప్ప తల్లి. ఆ మరుసటి రోజు వాళ్ళు దగ్గరకు వచ్చారు. ఈవిడ దగ్గరికి వచ్చి, అమ్మా మేమే నిన్న వచ్చింది, నువ్వు పెట్టబట్టి బతికాము, నిన్ను ఇంత గొప్ప తల్లిని ఇంతమందికి ఆకలి తీర్చున్నటువంటి సీతమ్మ గారి గురించి మా దేశంలో మా చక్రవర్తి గారు, మా రాజుగారు, మా దేవుడు, మా ప్రెసిడెంట్ మిమ్మల్ని రమ్మని పిలిచారండి, ఆహ్వానం ఇచ్చారు. ఆహ్వానం ఇవ్వటం కోసం మేము మీ దగ్గరకు వచ్చామని అని చెప్పింది ఆవిడ. చెప్తే అప్పుడు ఆవిడ, నేను ఎక్కడికి రానయ్యా, నేను దానికోసం వెళ్తే ఇక్కడ ఆకలిగా వచ్చే వాళ్ళందరికీ ఎవరు వండి పెడతారు, నేనేమి రానొద్దు అంటే అప్పుడు వాళ్ళు ఆయన అడిగారట, ఒక ఫోటో ఉంటే ఇవ్వమ్మా నాకు, చిన్న ఫోటో తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టి ఆయన కూర్చున్న కుర్చీ పక్కన ఫోటోని పెట్టి దండేసి ఇది చేశారట. అది ఆవిడ గొప్పతనం. చాలామంది నిర్మాతలు తీయాలి తీయాలి అనుకున్నారు, ఎవరు డేర్ చేయలే. అలాంటిది మా నిర్మాతలు వీళ్ళందరూ, ఆ దర్శకుడు కానీ, ఇది చెయ్యాలి, దీంట్లో లాభం ఎంత వస్తుందని కాదు, ఇది ఒక కళాఖండం లాంటి సినిమా, ఒక కన్న తల్లి ఆకలిగా వచ్చిన వాళ్ళకి అన్నం పెట్టిన చిత్రం ఇది, ఈ చిత్రం తీయాల్సిందే, ఎంత లాభం వచ్చినా నష్టం వచ్చినా అని అనుకోవటం, దానికి అనేక మంది మిత్రులందరూ కూడా చిన్న పెద్ద అని లేకుండా అనేక మంది సహకరించి వచ్చారు. ఇంతమంది సహకరించింది ఎప్పుడు కూడా సక్సెస్ అవుతుందండి. ఎందుకని చెప్తున్నానంటే, హైదరాబాద్లో తీసిన మొట్టమొదటి సినిమా గురించి మీకు ఎవరికైనా గుర్తుందో లేదో, మా ఇంటి మహాలక్ష్మి అని పి గంగాధరరావు గారు ప్రొడ్యూసరు, జి రామిరెడ్డి గారు డైరెక్టర్, రామిరెడ్డి గారు, అందులో గుమ్మడి గారు, జమున గారు, ఇంకా హర్నాథ్ గారు, డాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా యాక్ట్ చేశారు. ఆ సినిమా రిలీజ్ చేసినప్పుడు వాళ్ళు ఎవరి దగ్గర కూడా డబ్బులు లేవు. అప్పుడు చివరికి అందరు కలిసి కూర్చొని మనందరం తలా కాస్త వేసుకుందాం, తలా 5,000 వేసుకుందాం, 16-20 మంది ప్రొడ్యూసర్లు, ప్రొడ్యూసర్ అనే పేరు పిలిచి అందరి పేర్లు బాగా చేస్తే బాగోదు అని అప్పుడు ఆ గంగాధరరావు గారి పేరు ప్రొడ్యూసర్ అనేసి ఈయన డైరెక్ట్ చేశారు. ఫస్ట్ సినిమా సారథి స్టూడియో తీసిన మొట్టమొదటి తెలుగు సినిమా మా ఇంటి మహాలక్ష్మి, పెద్ద హిట్ అయింది, మంచి ప్రైజులు వచ్చినాయి, మంచి అవార్డులు వచ్చినాయి. అలాగే ఈ సినిమా కూడా మంచి అవార్డు ఖచ్చితంగా రావాలి, వస్తుంది అని నాకు నమ్మకం ఉంది. అయితే ఇంకో చిన్న విషయం ఏంటంటే, వాళ్ళు ఈ సినిమా తీస్తున్నారు, ఇంత పబ్లిసిటీ వచ్చేస్తుందని చెప్పి కొంతమంది ఈ సినిమా రైట్స్ మాయి, ఈ సినిమా కథ మాది. ఇది కథ కాదు, ఇది జీవిత చరిత్ర. 100 సంవత్సరాల పైన చరిత్రకి ఎవరికి రైట్స్ అనేది ఉండదు. ఎవరైనా తీసుకోవచ్చు, కాపీ రైట్ ఉండదు దానికి, ఎవరైనా తీసుకోవచ్చు. ఇవాళ నాకు గాంధీ గారి గురించి సినిమా తీయాలని ఉందనుకోండి, తీసుకోవచ్చు. నేను రామసత్యాన్ని గారికి తీయాలంటే ఆయన తీయచ్చు.
ఎవరైనా తీయొచ్చు. అందుకని వాళ్ళందరూ మాకు నోటీసులు ఇచ్చారు. ప్రొడ్యూసర్తో పాటు డైరెక్టర్తో పాటు నాకు కూడా నోటీస్ వచ్చింది. ఏమిటి అని చూస్తే, ఇది సినిమా మాది, ఈ మేమే చేసాం, ఈ నాటకం మేమే రాసాం, దీని మీద రైట్స్ మాకే ఉన్నాయని. కోర్టుకు కూడా వెళ్ళాలి, వెళ్ళాల్సిన అవసరం లేదు. కోర్టులో అసలు దాన్ని అడ్మిట్ చేసుకోరనే సంగతి నాకు తెలుసు. అలా చేసి ఎన్నో ఇబ్బందులు పెడుతున్నారు. ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎందుకంటే అనాయాసంగా అన్నం తిరిగి తినేసి ఆహా అనుకునేదానికంటే కూడా ఆకలి వేసినప్పుడు అన్నం తింటేనే దాని గురించి అరుగుదల కూడా. అలాగే ఎన్ని కష్టాలు వచ్చినా మీరు చేస్తున్నారు, గ్యారంటీగా ఇందులో సక్సెస్ అవుతారు. డబ్బులు ఎంత వస్తాయి అనేది నేను చెప్పలేను, గ్యారంటీగా రివార్డు మాత్రం డెఫినెట్గా వస్తుందండి. ఇది చక్కగా తీస్తే స్టేట్ అవార్డే కాదు నేషనల్ అవార్డు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంత మంచి విజయం ఇంతమంది చిన్న చిన్న నిర్మాతలందరూ కూడా సహకరించి చేస్తున్నందుకు అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకున్నాను.